జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకుని సీనియర్ జర్నలిస్ట్ అడ్డగిరి అప్పారావుకు సన్మానం చేశారు. ఎస్కేఆర్ బీఆర్ డిగ్రీ కళాశాల విశ్రాంత ఉద్యోగి ఫారూకీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం జరిగింది. ఫారూకీ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా జర్నలిస్టులను సన్మానిస్తున్నట్లు తెలిపారు. సమాచారాన్ని ప్రజలకు చేరవేయడంలో ముందంజలో ఉండే విలేకరులను సన్మానం చేయడం ఆనందంగా ఉందన్నారు. సమాజాభివృద్ధిలో విలేకరుల పాత్ర మరువలేనిదన్నారు. ప్రతి ఒక్కరూ గ్రంథాలయాలకు వెళ్లాలని, వివిధ దినపత్రికలు, వారపత్రికల్లో చదవటం ద్వారా పోటీ పరీక్షలకు అవసరమైన సమాచారం నేర్చుకోవచ్చునని అన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న నేషనల్ పేపర్ పేపర్ డే అని మీరు చూసి ఉంటారు. పే న్యూస్ పేపరు దాని చదువు లాభాలు ఏముంది, రిపోర్టర్స్ ఎంత ఇంపార్టెన్స్ ఉంటారు, news ఎలా గ్యాదరింగ్ చేస్తారు, ఇది అంతా చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది జర్నలిజం, జర్నలిస్ట్. ఇలాగే చాలా నిన్న ఇవాళ పద్నాలుగు ఇరవై తారీఖు ఈ November two thousand twenty four fourteen to twenty ఇది లైబ్రరీ అవేర్నెస్ డే కూడా ఉంది ఇవాళ. కాబట్టి మనం అందరూ చాలామంది పేపర్స్ చదువుతారు. కొద్దిగా ముస్లిం సమాజంలో పేపర్స్ చదవటం కొద్దిగా తక్కువ. కాబట్టి వాళ్ళకి ఈ పేపర్ ద్వారా, ఈ టీవీ టెన్ టీవీ ద్వారా చెప్పేది ఏంటంటే, ఏ పేపర్ అయినా సరే మీ ఇష్టమైన పేపరు కంపల్సరీ చదవండి. మీలో అవేర్నెస్ వస్తుంది. మానవ సేవ, జాతీయ మానవ సేవ, మాధవ సేవ చేయటానికి మనం కృషి చేయవచ్చు.